8 అయితే ఇంటి నుండి బయటికి పోని అమ్మాయి అనుకోకుండా ఒకరోజు అర్ధరాత్రి ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఆ అమ్మాయి చేసిన ప్రయాణంలో తను ఎదుర్కొన్న సంఘటనలు ప్రతి ఒక్క అమ్మాయికి తెలియాలి. 2015లో పుష్కరాల టైంలో జరిగింది. అప్పట్లో నేను డిప్లొమా చదువుతున్నా. సిటీ నుంచి మా ఊరు వెళ్ళాలంటే దాదాపు 4 గంటలు పడుతుంది. ఫస్ట్ టైం ఇంట్లో వాళ్ళ తోడు లేకుండా ఒక్కదాన్ని ట్రైన్ ఎక్కడము. నాకు సిటీ కూడా కొత్తే. మా హాస్టల్లో ఉన్న ఇద్దరు అమ్మాయిలు కూడా సేమ్ అదే ట్రైన్ కి వెళ్తున్నారని తెలిసి వాళ్ళతో కలిసి స్టేషన్ కి అయితే వెళ్ళి టికెట్ తీసుకున్నాము. ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ మేము. ఈ లోపు ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, ట్రైన్స్ అన్ని లేట్ అని. నాకు అప్పుడే ఒక ఫోన్ వచ్చింది. మా అక్క ఫోన్ చేసింది, నువ్వు ఎక్కడున్నావు, ట్రైన్స్ అన్ని లేట్ అంట ఈ రోజు, నువ్వు ఎలా వస్తావు, లేట్ అవుతే వద్దు, తిరిగి హాస్టల్ కి వెళ్ళిపో అని చెప్పింది. అక్క నేను ఆల్రెడీ స్టేషన్ లోనే ఉన్నాను, నాతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక అమ్మాయి ముందుగానే దిగిద్ది, ఇంకో అమ్మాయి నా తర్వాత దిగుతుంది, ఏం టెన్షన్ పడకు, నేను జాగ్రత్తగా వస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాను. 3:30కి రావాల్సిన ట్రైన్ 6 గంటలకైతే వచ్చింది. మేమైతే తొందరగా వెళ్ళి ట్రైన్ ఎక్కేసాము. మాకు సీట్ అయితే దొరికింది, కూర్చున్నాము. ఫుల్ రష్ ఉంది ఆ రోజు. ఇంకా ట్రైన్ మూవ్ అవ్వడానికి అయితే గంట టైం పట్టింది. అరే లేట్ అయిపోయింది కదా, మరి దిగేసి వెళ్ళిపోవాలా వెనక్కి అని ఆలోచించిన. కానీ రేపైనా నేను ఒక్కదాన్నే రావాలి, ఈ రోజు వీళ్ళు తోడైన ఉన్నారులే, పర్లేదు వెళ్ళిపోతాను, 10:00కల్లా వెళ్ళిపోతానులే అనుకున్నా. గానీ నైట్ 7 గంటలకైతే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మధ్య మధ్యలో ట్రైన్ క్రాసింగ్ కూడా పెట్టారు. ఇంకా మా ఫ్రెండ్ స్టాప్ అయితే వచ్చింది, తను దిగేసింది. నాకు మళ్ళీ ఇంటి దగ్గర నుండి కాల్ వచ్చింది, ఎక్కడున్నావు నువ్వు అంటే, నేను పలానా స్టేషన్ లో ఉన్నా అంటే, అక్కడ నుంచి ఇక్కడికి అరగంటే కదా, నేను బావని పంపిస్తా, నువ్వు దిగేసే ట్రైన్ అని చెప్పింది. నేను ఆలోచించిన, మా బావరానికి ఎట్లయినా అర్ధగంట టైం పడుతుంది, స్టేషన్ లో నేను ఒక్కదాన్నే వెయిట్ చేయాలి, అదే అర్ధగంట అయితే నేను ఇంటికి వెళ్ళిపోతా కదా అని అనుకున్నా. లేదక్క ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది, నేను పోతలే జాగ్రత్తగానే అని చెప్పిన. అవునా, నాన్న కూడా ఇంటి దగ్గర లేరు, నాన్న ఏదో పని ఉండి ఇప్పుడే మా ఇంటికి వచ్చారు, నువ్వు ఎలా వెళ్తావు, ఎవరొచ్చి తీసుకెళ్తారు నిన్ను అని మా అక్క అంటే, పర్లేదులే నేను వెళ్తానులే జాగ్రత్తగానే, ఇంకొక 10 నిమిషాల్లో నేను దిగేస్తా అని అబద్ధం అయితే చెప్పేసిన. ఇంకా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. నా పక్క సీట్లో కూర్చున్న అంకుల్ నా మాటలు విని, మీరు రాము వాళ్ళ కూతురు కదమ్మా, మీ నాన్నగారు నాకు తెలుసమ్మా, మీ ఇల్లు పలానా దగ్గర కదా అంటే, అవును అంకుల్ అని చెప్పాను నేను. మీ ఇంటి దగ్గర సరోజన అనే ఆంటీ కూడా ఉంటది కదా, వాళ్ళది మా ఊరే అని చెప్తే, ఆయన మాటలు నమ్మాలనిపించినా కూడా నాకు కొంచెం భయం అనిపించింది. మాకు ఇంకా మా ఊరికి ఇప్పుడు ఆటోలు కూడా ఉండయమ్మా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా, నేను వస్తాలే నీతో పాటు అని అన్నారు. నాకు ఆ అంకుల్ ఎంత మంచిగా మాట్లాడినా కూడా నమ్మాలనిపించలేదు. ఆయన కంటే ముందే నా స్టాప్ వచ్చిన తర్వాత దిగేసి తొందర తొందరగా అయితే నేను బయటికి వెళ్ళిపోయినా. మా ఊరు చౌరస్తా దగ్గర మస్తు మంది కనబడ్డారు. ఇక నాకు భయం లేదులే, స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అనుకున్నా. నేను ఫాస్ట్ ఫాస్ట్ గా నడుస్తానే ఉన్నా. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక్కరు కూడా లేరు, మొత్తం నిర్మానుష్యమైన రోడ్డు. నాకు తెలిసిన అంకుల్ వాళ్ళ ఇంటి ముందర అయితే వాకింగ్ చేస్తున్నారు, అక్కడే మా స్కూలు, అట్లా నాకు తెలుసు ఆ అంకుల్. నన్ను చూసి టైం చూసుకున్నారు. అంకుల్ లేట్ అయింది, ట్రైన్ లేటుగా వచ్చింది అందుకే అని నేను టెన్షన్ పడుతూ ముందుకు వెళ్తా ఉన్నాను. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత నాకు ఎదురుగా ఇద్దరు అబ్బాయిలు అయితే వచ్చారు. అందులో ఒక అబ్బాయి మంచివారు కాదు, ఒక అమ్మాయి విషయంలో 2 ఏళ్ళు జైల్లో ఉండొచ్చారు. ఇంకా నాకు ఏం చేయాలో అర్థమైతలేదు. నాకు ఫోన్ రాకపోయినా కూడా ఫోన్ చెవు దగ్గర పెట్టుకొని, ఎక్కడున్నారు, వస్తున్నారు, వచ్చేసారా, నేను ఇక్కడే ఉన్నా, తొందరగా రండి అంటూ నేను ముందుకు నడుస్తా ఉన్నా. వాళ్ళు నాకు వెనక్కి తిరిగి నన్ను ఫాలో అవుతూ, ఓయ్ ఓయ్ అని పిలుస్తూ నా వెనకాలనే వస్తున్నారు. నాకేం చేయాలనో కూడా అర్థం కావట్లేదు. నేను వెళ్తున్న దారిలో అయితే హాస్పిటల్ ఉంది. లోపలికి వెళ్దాం, హాస్పిటల్ లోపల కనిపించింది కానీ అక్కడికి వెళ్తే ఎవరమ్మా ఏంటమ్మా అని అడుగుతారు. ఇక రచ్చ ఎందుకని సైలెంట్గా వెళ్ళిపోతూనే ఉన్నాను. ఇంకా ఆ టైంలోనే అక్కడ ఒక అంకుల్ బైక్ ఆనుకొని నిలబడి ఉన్నారు. అతన్ని చూసి ఇద్దరు వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు రెండే రెండు దారులు ఉన్నారు. 2 నిమిషాలు వెళ్ళిపోయి అడ్డదారి, 5 నిమిషాలు వెళ్ళిపోయి మంచి దారి. ఇప్పుడు నేను అడ్డదారి నుండి పోతే ఆ ఇద్దరు మళ్ళీ నా వెనకాల నుండి వస్తే ఏంది పరిస్థితి అని ఆలోచించి మంచి దారి నుండి అయితే వెళ్తా ఉన్నా. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మూలకు తిరగాల్సి వచ్చింది. ఆ మూల మీద ఒక అన్న కూర్చున్నాడు. అక్కడే ఇద్దరు ఆంటీలు కూడా కూర్చున్నారు. ఆయన వాటర్ నోట్లో పోసుకొని అట్లనే షాక్ అయి చూస్తున్నాడు. నేను టెన్షన్ పడుతూ అన్న ట్రైన్ లేట్ అయింది అందుకే ఈ టైంకి అని నేను అంటే ఇక ఆయన గట్టిగా నవ్వి నాకేం అర్థం కాలేదు. సైలెంట్ గా నేను వెళ్ళిపోతూనే ఉన్నా. ఇప్పుడు కదా రచ్చ మొదలైంది. నేను వెళ్ళే దారిలోనే ఒక పాడుపడ్డ బిల్డింగ్ ఉండిద్ది. ఆ బిల్డింగ్ అంటే ఫుల్ భయం. ఆ ఇంట్లో ఎవ్వరు ఉండరు. నాకు ఇంకా ఫుల్ టెన్షన్ అవుతుంది, భయం వేస్తుంది. భయంలో నాకు గుర్తొచ్చేది ఒకే ఒక్కరు, శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకుంటూ పోతా ఉన్నా. మొత్తానికైతే ఆ ఇల్లు అయితే దాటేసిన. ఇప్పుడు మళ్ళీ భయం మొదలైంది నాకు. మా ఇంటి ముందర ఉన్న ఇంట్లో ఉండేవారు అతను ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకున్న అన్న చనిపోయి 20 రోజులు కూడా కాలే. వాళ్ళ ఇంటి ముందర నుంచే నేను ఇప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళ ఇల్లు అయితే వచ్చింది. ఆ ఇంటి ముందర నుంచే నేను మా ఇంటికి వెళ్ళాలి. అక్కడ ఒక కుక్క ఉంది. ఆ కుక్క నన్ను చూసి గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. టైంకి మా అమ్మమ్మ వచ్చి ఆ కుక్కనైతే వెళ్ళగొట్టింది. ఈ టైంకి వస్తావా, ఎందుకు ఇంత లేట్ అయిందంటే ట్రైన్ లేటుగా వచ్చింది అమ్మమ్మ. ఎలానో అలా ఇంటికైతే చేరుకున్న దేవుడి దయ వల్ల. ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే ఎవరికి రానే రావద్దు. మీకు ఈ యథార్థ సంఘటన నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.